ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మార్చి నెల 26వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ ద్వాదశి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 23 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 0029. ఈరోజు 29వ రోజు శ్రీమద్ భగవద్గీత తృతీయాధ్యాయం కర్మయోగంలో మనం 31వ శ్లోకం నుంచి 35వ శ్లోకం వరకు 5 శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను కూడా తెలుసుకొని ఆనందిద్దాం. 31వ శ్లోకం. ఏ మే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవా శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభి. ఈ 31వ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. శ్రద్ధావంతులు, అసూయ లేని వాళ్ళు అయి నేను చెప్పినట్లుగా నడుచుకునే వాళ్ళు సమస్త దోషాల నుంచి విముక్తులవుతారు. ఏ త్వేత దభ్యశూన్యంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాం స్థాన్ విద్ది నష్టానచేతసా. 32వ శ్లోకం. ఎవరైతే అసూయాగ్రస్తులై నా ఈ మాటల్ని పాటించరో వాళ్ళని భ్రష్టులుగా గుర్తించు. సదృశం చేష్టతే స్వప్యా సదృశం చేష్టతే స్వస్యా ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. 33వ శ్లోకానికి తాత్పర్యం, ఎంతటి మహాజ్ఞాని అయినా సరే తన ప్రకృతి రీత్యా ప్రవర్తిస్తున్నాడు కానీ ఇతరంగా కాదు. అలాంటప్పుడు నిగ్రహం వల్ల ఒరిగేదేమున్నది? ఇక 34వ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్తా హ్యస్య పరిపంథినౌ. ఈ 34వ శ్లోకానికి తాత్పర్యం, ఇంద్రియాలు తత్సంబంధ విషయాలకు మధ్య రాగద్వేషాలు పెత్తనం చేస్తుంటాయి. వాటికి లోబడిపోకూడదు. జ్ఞానానికి అవే ప్రబల శత్రువులు. ఈనాటి 35వ శ్లోకం, చివరి శ్లోకం. శ్రేయాన్ స్వధర్మోర్విగుణ పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః స పరధర్మో భయావహ. ఈ 35వ శ్లోకానికి తాత్పర్యం, ఎంతో నైపుణ్యంగా ఆచరించే పరధర్మం కన్నా గుణరహితంగా ఉన్నప్పటికీ స్వధర్మమే మేలు. స్వధర్మ నిర్వహణార్థం సమసిపోయినా మంచిదే, కానీ ఆమరణాంత భయావహమైన పరధర్మానుష్ఠానం మాత్రం తగదు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. మరొక రోజు అనగా రేపు మరికొన్ని 5 శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.